జాయ్ జాయ్గా హాయ్ హాయిగా, జాయ్ జాయ్గా హాయ్ హాయిగా, పరుగు పరుగున అందరూ రారండి, నేర్చుకుందాము బ్రతుకు మార్చుకుందాము, నేర్చుకుందాము బ్రతుకు మార్చుకుందాము. వచ్చేసింది,
Very good boys. ఒకటి ఉంది. ఏం చెప్పు?
అదేంటో చెప్పాలా?
అమ్మో,
పట్టుకొని చూడాలి.
ఉల్లిపాయ. ఇది ఉల్లిపాయ. ఓకే, వెళ్ళిపోవాలి. ఏంటంట?
మ్యాంగో.
ఎటు చెప్పాలి?
మ్యాంగో.
చూపించు. రాంగ్ అయితే ఏం చెప్పాలి? ఇలా చెప్పాలి. చూసేస్తుంది. వన్ మోర్, ఇంకోటి. ఒకటి పట్టుకోనా?
అదేంటి?
What is this? విసికేస్తున్నావు పో.
ఉల్లిపాయ.
ఏ మీకు చెప్పాను కదా, రైట్ అయితే ఇలా అనాలి, రాంగ్ అయితే ఊ అనాలి. ఏమనాలి? ఊ. ఏది?
యాపిల్.
పక్కా?
పక్క.
Very good. అయ్యా నిహాల్, మీరు ఓడిపోతున్నారు, చూసేశాను. వన్ మోర్ ఛాన్స్, ఇంకోటి తీసుకో. ఏ what is this? Okay, కొంచెం. ఆహా, నువ్వు చెప్తాను. పట్టుకుంటావులే కదా. బయటికి వెళ్తా. వెరీ గుడ్, చూపించు అందరికి. ఏంటది?
టమాటో.
ఆనియన్. సరే, ఇంకా ఆడదామా? ఆగండి, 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 ఆగండి. నేను పిలుస్తాను, వచ్చేసేయండి. పెద్ద పిల్లల సంచి ఎక్కడ?
పెన్సిల్.
క్లాప్స్.
ఎర్రగడ్డ.
ఓ, సరే, అక్క వాళ్ళు పిలుద్దామా? అక్క వాళ్ళు. అక్క వాళ్ళు రారా? చూపిద్దాం తెలిసిపోతుంది. సౌమ్యకి క్లాప్ కొట్టండి. సౌమ్యకి క్లాప్ కొట్టాలి. చెయ్యి. ఏ. Very good, very good. Boys, boys, దా.
మామిడికాయ.
దా.
గౌరీ.
అల్లరి చేయకూడదు. ఇంకా ఎవరు? దా.
పో జోషి, పో జోషి, వెళ్ళిపో.
పెన్సిల్.
Very good. ఇప్పుడు బాయ్స్ చాలా మంది వచ్చేసారు. గర్ల్స్ ఆడతారు. ఎవరైనా సరే గర్ల్స్.
అరటిపండు.
వామ్మో, అది అరటి పండు కదా, అది అరటి పండు.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
క్లాప్స్. చెప్పు.
పెన్.
చూపించు. వెరీ గుడ్, క్లాప్ కొట్టాలి. అరే, ఆడ ఐటమ్స్ అయిపోయేటట్టున్నాయి.
ఇర్మియాలాగా మీరు మాట్లాడే ప్రతిదానికి కూడా మేము విధేయతను చూపించుతాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాము, మోకరించి మీ దగ్గర వేడుకుంటాము. చాలా మంది పిల్లలు ఉన్నారు, కానీ వీబీఎస్కి వచ్చే కృప మాకు ఇచ్చినందుకు మీకు చాలా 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 వందనాలు. రేపటి దినాన్ని కూడా ప్రభా మీ మంచి మాటలతో మాతో మాట్లాడమని, మా జీవితాలు సరిచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
ఏ ఎవర్రా? ఏ నిహాల్ మాట్లాడబాక.
ఆమేన్.
ఒరే మళ్ళీ మాట్లాడకూడదు, నువ్వే కదా మాట్లాడేది. ఏయ్ నువ్వు కదా ఇప్పుడు కాదే, నిహాల్ కాదు. ఎవరు ఈ మాట మాట్లాడేది? ఎవరు ఎవరు? అర్రే నేను నిహాల్ అనుకున్నా, స్వీటీ వచ్చిందా? స్వీటీకి ప్రైజ్ చెప్పాడా మీరు?
Praise the Lord.
Sweety నాకు చెప్పలేదు స్వీటీ నువ్వు.
అక్క, దగ్గరికి
స్వీటీ చెప్పు చెప్పు. స్వీటీ నువ్వు నన్ను భయపెడుతున్నావు.
లేదక్క.
నువ్వు మంచి పిల్లవు Sweety.
Praise the Lord.
Praise Lord.
Praise the Lord.
ఎలా ఉన్నావు స్వీటీ?
చాలా బాగున్నానక్క.
ఏమమ్మా నువ్వు నిన్న రాలేదు?
నిన్న మాకు టైం లేకుందక్క.
అయ్యయ్యో, కానీ స్వీటీ చాలా thanks Sweety, ఈ రోజన్నా వచ్చావు.
Thank you.
నువ్వు ఒక్కదాన్ని వచ్చావా?
మా తమ్ముడు కూడా వచ్చాడు.
వాడిని ఎందుకు తీసుకొచ్చావు స్వీటీ, అల్లరోడు.
లేదక్క, వాడు ఎప్పుడైనా ఏ వీడియోస్లైనా వాడు మారాలి.
అంతే అంటావు అయితే మరి.
అందుకని వాడిని తీసుకుని వచ్చానక్క.
ఏడి వాడైతే వస్తాడా?
వస్తాడక్క. అక్క పర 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 కొట్టాలి.
అరే ఈ పాట పిల్లలు భలే పాడతారా, పాడమంటావా?
పడు.
ముందు నువ్వు స్టార్ట్ చేయి.
పర పర పర. అక్క అంతేనా?
స్వీటీ మా పిల్లలు ఇంకా బాగా పాడతారు స్వీటీ, భలే నేర్చుకున్నారు. పాడదామా పిల్లలు? నా చిన్ని చేతులు.
పర పర పారిపోతాడు, పారిపోతాడు, సాతాను సాతాను పారిపోతాడు.
నన్ను ఎవరు తలుచుకున్నారా?
అక్క అక్క
ఎవరు ఎవరు
స్వీటీ నువ్వు భయపడబాక, ఏసై మన తోడున్నాడు కదా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
ఎవరు ఎవరు నన్ను పిలిచింది? నన్ను పిలిచింది ఎవరు?
స్వీటీ నువ్వు పిలిచావా? లేదు లేదు, మేము పిలవలేదు.
అక్క
స్వీటీ మనంగా స్వీటీ వాళ్ళు పిలిచింది, అది అక్కడ వాళ్ళు వాళ్ళు పిలిచింది, వాళ్ళే కదా పిలిచింది.
ఓహో, వాళ్ళ
నన్నెవ్వరు అందరు పిలిచారు. నన్ను పిలిచారు. ఏం కావాలి మీకు? సినిమా పాటలు కావాలా?
మాకు సినిమా పాటలొద్దు, యేసు పాటలే కావాలి.
అబ్బా, బూతు మాటలు కావాలా?
మేము మంచి మాటలు మాట్లాడతాం కదా.
స్వీటీ మా పిల్లలు చాలా మంచి పిల్లలు. చెప్పు.
అక్క సౌరీ, మంచి మాటలే కదా మనం మాట్లాడేది.
ఏ చౌరి నావాడు, చౌరి
యేసే బిడ్డ కదా.
నిన్ను
ఎవర్రా సౌరి?
అద్దో అద్దో నా కలర్ ఉన్నాడు
ఏ మీ వాడు వెళ్ళిపోయాడంట.
వెళ్ళిపోయాడా?
కదా.
ఇందాక ఇందాక వెనకాల ఉన్నాడా?
ఏ లేదు, సౌరి వెళ్ళిపోయాడు. ఎవరు?
ఉన్నాడక్క.
అఖిల. అయ్యా అఖిలు సైతం బిడ్డ కాదు, బాగా మాటింటాడు అఖిలు.
కాదక్క, సైతాన్ని పర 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 కొట్టి పారిపోవాలి. యేసయ్య నామములో సైతాన్ని పారిపోతాడు కదక్క.
అవునైనా మా పిల్లలంతా మంచిగా మాటింటారు.
అవునక్క.
అక్క అక్క
ఏం సంగతి నీది? ఎందుకు వచ్చారు నువ్వు అక్కడికి?
నన్ను ఎవరు పిలిచారక్క, అందుకని వచ్చా.
ఎవర్రా సాతాను పిలిచింది ఇక్కడ?
ఎవ్వరు పిలవలేదు.
ఏయ్
పిల్లలు మీరు పిలిచారా? మీరు పిలిచారా?
వీళ్ళందరూ నా వాళ్ళే, వీళ్ళందరూ నా వాళ్ళే.
నీ వాళ్ళు కాదురా, యేసే బిడ్డలు మేమంతా.
శ్రీవల్లి,
శ్రీమణి పిలిచిందా?
శ్రీవల్లి కూడా సురేష్
సురేష, వీళ్ళందరూ నా వాళ్ళే.
రే VBS కి మీ ఫ్రెండ్స్ తీసుకురామంటే సైతాన్ తీసుకొచ్చారు మీరా? ఎవడ్రా VBS పిలిచింది?
అక్క చాలా డిసప్పాయింట్ అయిపోయాను అక్క.
సన్నీ అయ్యో
ఈ సైతాన్ వచ్చి అంత నాశనం చేశాడు అక్క.
వీళ్ళు నా వాళ్ళు సన్ని.
అక్క మనం అందరం కూడా గట్టిగా యేసు రక్తమే జయం
సన్నీ,
వద్దు
అంటే అప్పుడు సాతాను పారిపోతాడు కదక్క.
అవునవునవును
వద్దు వద్దు
అందామా?
పిల్లలు, సైతాన్
అందామా?
వద్దు
పిల్లలైతే రండి, సైతాన్ కమ్ముకమ్మనండి,
అందరూ అందామా?
వద్దు వద్దు
లేకపోతే ఏ సెక్షన్ చెప్పండి.
ఎస్
వద్దు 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 అయ్యా అయ్యా వద్దు అమ్మ వద్దు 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 వద్దు.
యేసు రక్తమే జయం. యేసు రక్తమే జయం.
సన్నీ వెళ్ళిపోయాడు వాడు. బా, మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంది. రే ఈ రోజు తీసుకొస్తే తీసుకొస్తే రేపు తీసుకురాబకండి సైతాన్ని, సరేనా?
బాబు, మీరు చేసే పనుల వల్ల, మీరు మాట్లాడే బూతుల వల్ల సాతాను వస్తుంది నాన్న. మీరు అలా మాట్లాడొద్దు నాన్న, సరేనా? సరేనా? అలాగేనా? అక్క గట్టిగా పట్టుకోక. అలాగా?
Very good.
మీరు చెడ్డ మాటలు మాట్లాడితే, చెడ్డ పనులు చేస్తే, బూతులు మాట్లాడితే మళ్ళీ
లేదు లేదు లేదు, రారు, సైతానికి రాడు.
సరేనా?
పిల్లలు మళ్ళీ సైతాన్ వస్తాడా? మరి సైతాన్ వస్తాడా రాడని మీ చేతిలో ఉంది.
ఓకే అక్క, మా తమ్ముడు తీసుకుని వస్తాను.
ఎవరు వాడు మళ్ళీ
సన్నిగాడు
సన్నీ కాడా మళ్ళీ సైతాన్ అన్నాడు, వాడెందుకు మళ్ళీ అని కదా వాడు.
సన్నికి చక్కగా క్రాప్ చేసి అక్క మీసాలు కూడా బ్రహ్మాండంగా.
చూడు ఉమ్మో, ఏ సన్నిహితుడు పిల్లోడికి ఒరు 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 నాకు తెలీదు ఆ విషయమా?
మా హైదరాబాద్ అంతే
అంతే అంటావా?
మీసాలు వచ్చేస్తాయి.
ఒరే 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 ఒరే, సరే ఇప్పుడు వస్తాడు రేపు వస్తాడా?
వాడి పేరు ఎట్టున్నాడు? ఎప్పుడే వస్తాడక్క.
అవునా, రమ్మ తీసుకురమ్మా. రే అందరు పిల్లలు సన్నీ పిలుద్దామా? వామ్మో సన్నీ, గుడ్ మార్నింగ్ సన్నీ. ఏందమ్మా ఫ్రెష్ ఇప్పుడు నిద్రలేచావా? సన్నీ గుడ్ మార్నింగ్ నాయనా. అమ్మో
ఎంతైనా మా తమ్ముడు కదా.
ఎంతైనా అన్న చెల్లెళ్ళు కదా, అన్నదమ్ముళ్ళు కదా.
అవునవును, అన్న తమ్ముడు కాదక్క, అక్క తమ్ముడు. అక్క
అన్నదమ్ముళ్ళు, అవునవును.
నా వెనకాల జుట్టు పెట్టండి, కొట్టి పెట్టండి.
అబ్బో పూలు పెట్టాలి సన్నీ నువ్వు, స్కూటీ నువ్వు.
అక్క అక్క ఎంత ఫాస్ట్గా నేర్చుకుంది. చాలా మంది ఉన్నారు, చాలా మంది ఏం చేస్తున్నారు? వీళ్ళు ఆకలి వస్తుందంటే ఎదురు చూస్తున్నారు.
లేదు లేదు, మేము సన్ని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం.
నేను
మన సన్ని కోసం ఎదురు చూస్తున్నామా, ఆకలి కోసం ఎదురు చూస్తున్నామా?
అక్క నాకైతే గుడ్లు కోసం ఎదురు చూస్తున్నట్టుంది.
ఓయమ్మ, గుడ్లు రోజా?
గుడ్లు అంటే
ఎవరు గుడ్లు?
గుడ్లు కూర,
గుడ్లు కూర.
కోడిగుడ్డు బాతుగుడ్డు, కోడిగుడ్డు బాతుగుడ్డు, కోడిగుడ్డు బాతుగుడ్డు రెండు ఎగరతాయి.
సన్ని నీకు గుడ్డు అంటే ఇష్టమా?
అక్క మీరు ఒకసారి గుడ్డు తినేటప్పుడు పుటక్కని మింగేది,
ఇది ఇరుక్కోలేదా గొంతులో?
గుడ్డులు ఇరుక్కుంది. అయ్యి కొత్త స్థితి అంటే చెప్పండి. బాబు వాడు చూడు పిల్లతాను అబ్బా వాడు చూడు,
అవునవునవును. అరే సన్నీ వెళ్ళిపోతాడంటే మీరు అల్లరి చేస్తే.
మీరు అల్లరి చేస్తే నేను వెళ్ళిపోతాను.
సన్నీ రేపు కూడా రాడు. రేపు కూడా వస్తారు మీరు?
మీరు అల్లరి చేస్తే రావు, మీరు అల్లరి చేస్తూనే ఉంటే మేము కూడా వస్తాము. సరేనా?
ఓకే ఓకే.
ఓకేనా? అక్క వీళ్ళకి పాటలు వచ్చా, వాక్యాలు వచ్చా?
ఓయమ్మ, బోల్డ్ నేర్చుకున్నారు మా పిల్లలు ఇక్కడ.
పండిత వాక్యాలు బాగొచ్చా?
వచ్చు వచ్చు, వచ్చా రావా?
ఎవరు
రావా మీకు?
జోషిని పిలు, జోషి నీకు వచ్చా? జోషి జోషి కాకమ్మా వాక్యం చెప్పమ్మా. వచ్చా వాక్యం రావా? ఒక వాక్యం చెప్పు.
సందీప్ కుమార్ చెప్తాడంట.
సందీప్ కుమార్ చెప్పు. పాపా
క్లాస్ క్లాస్.
పాపా పాపా సూపర్ సూపర్. అక్క అక్క ఆ వాక్యం అందరికి అదే వాక్యమా? ఇంక రావా వాక్యాలు వీళ్ళకి?
అంటే యెహోవా మాకు అందరికి కాపరి తల్లి. అవును, మాకందరికి, ఒక్కరికి కాదు, ఆకు తోటోళ్ళకే కాదు, ఈ VBS వాళ్ళకే కాదు, ఆయన అందరికీ కాపరి.
నెల్లూరు అంతటి కాపరక్క.
నీకు కాపరి, స్వీటమ్మకి కాపరి.
అవును అవునక్క,
నీకు కూడా కాపరి అంటుంది.
నాకు కూడా కాపరి.
నాకు కూడా కాపరి.
సంజుడు
అందుకే మీరు ఎక్కడ పోయినా కానీ దేవుడు మీకు కాపుదలు ఇస్తున్నాడు, క్షేమం ఇస్తున్నాడు. అవునా కదా?
పిల్లలు మీరు చాలా కంటపు వాక్యం చక్కగా పాటలు మరి చెప్తున్నారు. ఒక పాట కూడా పాడండి పిల్లలు. నేను సన్ను కలిసి యాక్షన్ చేస్తాం. అవును అవును, చేస్తాం చేస్తాం.
పిల్లలు పాడబడ్డామా?
రెడీ.
ఏ పాట పాడదాం?
అక్క పోవా పోవా అంటున్నారు నువ్వు.
ఏంటది?
పర్ర పర్ర కొంచెం అయితే నన్ను
సో నా చిన్ని చేతులు
చేతులు
ఓ అల్లరి చేయకూడదు, పాడాలి.
అక్క చూడక్క, అక్క కూరగాయలు అమ్ముతున్నట్టుంది.
సన్నీ సన్నీ బాగా వదిలే సన్నీ.
కూరగాయలు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డలా అమ్ముతున్నట్టుంది.
గుంసని.
క్రమంగా దేవుని పిల్లలు ఎట్ట పాడాలక్క చెప్పు కళ్యాణక్క?
అవును నన్నే.
దేవుని పిల్లలు చక్కగా పాడాలి కదా.
అవును పాడదామా?
పాడు శ్రద్ధతో పాడు మనక్క.
కలిసి పాడాలి. అందరూ ఎలా పాడాలి?
1 2 1 2 3 4.
చిన్ని చేతులు.
అబ్బా సూపర్. యేసయ్యకు చప్పట్లు కొడితే పర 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 పడిపోతాడు సాతాను. పర పర పర.
Very good. అది బాగా పాడారు పిల్లలు.
సూపర్
చాలా బాగా పాడారు. కానీ నువ్వు రోజు వీడియోస్ వస్తే నీకు మంచి మంచి పాటలు వస్తాయి.
అవునక్క.
మంచి కథలు నేర్చుకుంటావు, మంచి మంచి గేమ్స్ నీకు తెలుసా? ఈరోజు ఇందు అక్క యాపిల్ గెలుచుకుంది గేమ్ లో. ఇందు అక్క
అవునా? కంగ్రాచులేషన్స్ ఉందక్క.
చాలా మంది పిల్లలు మ్యాంగో వచ్చింది, బనానా వచ్చింది.
అబ్బో,
అబ్బో మనం గేమ్స్ రాలేదు కదా, ఎందుకంటే నువ్వు లేటుగా వచ్చావు.
రేపు వస్తానక్క, రేపు వస్తాను.
నువ్వు రేపు తొందరగా వస్తే నువ్వు ఊరికి ఏమాడతావు.
అవునా? ఓకే అక్క. ఓకే అక్క, నేను వస్తుంటే వాడు పాపాలు కూడా లాక్కుంటున్నాడు అక్క, అందుకని లేట్ అయిపోయింది.
వాడు అంతే క్రికెట్ లాక్కెళ్తాడు.
నేను వస్తుంటే పార్క్ తీసుకుపోతున్నాడు. పార్క్ పార్క్ అంటున్నాడు, ఎప్పుడు పార్క్.
అంతే సాతాను మన ఇక్కడికి వచ్చి మంచి మాటలు నేర్చుకోకుండా
అక్కడ పార్కులో ఆడి చప్పట్లు కట్టి గొప్ప పడతా ఒళ్ళంతా గొప్ప కొట్టుకుపోయింది. మళ్ళీ పోయి స్నానం చేసి వచ్చి లేట్ అయిపోయింది అక్క.
అప్పుడు గేమ్ మిస్ అయిపోయినావు, యాపిల్ మిస్ అయిపోయినావు, బనానా మిస్ అయిపోయినావు, మ్యాంగో మిస్ అయిపోయినావు.
అవును. అబ్బా అబ్బా.
అరే
రేపు తొందరగా వస్తాను అక్క నేను.
5కి వచ్చేయాలి.
పైకా? ఓకే అక్క.
రేపు నువ్వు 5కి వస్తే బోల్డ్ అండ్ గేమ్స్,
ఓకే పిల్లలు, ఓకే అక్క.
బోల్డ్ అండ్ సాంగ్స్, సరేనా?
గిఫ్ట్లు కూడా ఉంటాయా అక్క? గిఫ్ట్లు?
రేపు గిఫ్ట్ పాస్టర్ గారు చెప్పారు, ఉన్నాయంట
అవునా? ఓకే, నేను వచ్చేస్తాను అక్క.
రేపు.
అక్క
చెప్పబాక,
ఇది చూసి కూల్ డ్రింక్ తాగినట్టున్నారు, మూతంతా ఎర్రగా ఉంది.
ఎవరికి చెప్పబాక. ఎవరైతే లేటుగా వస్తారో వాళ్ళ చాక్లెట్లు నీకే ఇచ్చేస్తారు.
అక్క, వీళ్ళ మూతంతా ఎర్రగా ఉంది కూల్ డ్రింక్ తాగారా?
అవునవునవును,
ఏంది తాగారు? ఎర్ర కూల్ డ్రింక్ ఇచ్చారు అంకులు.
ఎర్ర కూల్ డ్రింక్ ఇచ్చారు.
పాస్ అంకులు పోసి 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 ఇచ్చినాడు. అవునా? మనకేంటి ఇది? మనకి ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే.
మీరు లేటుగా వచ్చారు, అందుకే రాలా మీకు.
అవునా? రేపు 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 5 కల్లా వచ్చేస్తాను అక్క.
వీబీఎస్ త్వరగా రావాలి అందుకే.
రేపు
వెరీ గుడ్, వెరీ గుడ్.
4:30కి వచ్చేస్తాను అక్క నేను.
నిజంగా నువ్వు ఒక్కడివే, నీ ఫ్రెండ్ కూడా వస్తాడా?
అవును, అందరూ నాతో పాటు ఫ్రెండ్స్ అందరూ తీసుకుని వస్తాను అక్క.
Very good. Sweetie నువ్వు?
వాళ్ళని అడుగు, వాళ్ళు ఎవరన్నా తీసుకుని వచ్చారా?
స్వీటీ అలసిపోయి నిద్రపోతుంది.
అక్క నేను 2 మెంబర్స్ తీసుకుని వస్తాను.
వీబీఎస్ లో కథల మీద కూడా నిద్రపోతారు.
మరి పిల్లలు ఎంతమందిని తీసుకొని వస్తారు రేపు చెప్పండి. వాళ్ళు 100 మంది
రా.
ఓకే అక్క, ఇక్కడ ఆకలి వేస్తుంది అక్క.
స్వీటీ అర్థమవుతుంది. స్వీటీ
డానీ డానీ నిన్న 4 మెంబర్స్ తీసుకుని డానీ. Super clap. 4 members.
Danny class కొట్టాలి అందరూ.
Class. Okay,
okay పిల్లలు, రేపు మరి మీరు త్వరగా వస్తారా, సన్నీ స్వీటీ వాళ్ళు త్వరగా వస్తారా?
మేమే
వాళ్ళు 4:30కి వస్తారంటారా?
మేము 4:30కి వస్తాం.
అంటే వీబీఎస్ రావాలంటే వీబీఎస్ కూర్చోవాలి, మళ్ళీ క్రికెట్కి వెళ్ళకూడదు,
తిరగకూడదు, నీళ్ళు తాగకూడదు,
ఊరికి నీళ్ళు తాగకూడదు.
ఊరికి పాసుకు పోకూడదు.
సరే అయితే అక్కడ రేపు కొత్త పాటలు నేర్పిస్తారా?
రేపు కొత్త కొత్త పాటలు, కొత్త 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 గేమ్స్.
గేమ్స్ మీరు వచ్చారు కదా, కొత్త గేమ్స్ నేర్పిస్తారా? రేపు మీరు కూడా వస్తారా? సరే స్వీటీ అయితే
అక్క మర్చిపోయి గిఫ్ట్ కూడా రేపు. అవునా? సూపర్ సూపర్. అతీత వచ్చేస్తా అక్క. ఇక్కడ పడుకుంటాను అక్క.
వెరీ గుడ్, వెరీ గుడ్.
అక్క నేను ఇక్కడ పడుకుంటాను అక్క రాత్రికి. ఇక్కడ పడుకుంటాను, నేను పడుకుంటా. దోమలు కొడతాయి, దోమలు కొడతాయి, దోమలు కొడతాయి. అమ్మ వద్దులే, మీసాలన్నీ పోతాయి. అమ్మ బాబా వద్దు వద్దులే.
సరే సరే, రాత్రికి ఇంట్లో పడుకొని రేపు ఉదయాన్నే ఫ్రెష్ అప్ అయిపోయి సాయంకాలం రండి.
ఓకే ఓకే అలాగే ఓకే
ఉదయం అంతా ఆడుకోండి, మీ ఫ్రెండ్స్తో జాలీగా ఉండండి. కానీ వీబీఎస్ టైం కల్లా వీబీఎస్ వచ్చేసేయాలి.
వచ్చేయాలి.
ఓకేనా సన్నీ?
ఓకే ప్రార్థన చేయండి అక్క.
ఓకే అయితే okay sweetie, good night. Good night.
Good night.
కళ్ళు మూసుకుందామా?
కళ్ళు
కళ్ళు మూసుకో, అందరు కళ్ళు మూసుకోవాలి.
అందరూ కళ్ళు మూసుకున్నాను. ఓకే, నేను కళ్ళు మూసుకున్నాను.
కళ్ళు మూసుకో. పాస్టర్ గారు ప్రార్థన చేయండి.
కళ్ళు మూయాలి, ఆఖరిదా కళ్ళు మూయాలి. కానీ కాకుండా ఓకే, అందరూ ప్రార్థన అంటే నిశ్శబ్దంగా ఉండాలి. కథ అన్నప్పుడు కూడా నిశ్శబ్దంగా వినాలి. దేవుడితో మాట్లాడేటప్పుడు, దేవుడి మాటలు వినేటప్పుడు మనం అల్లరి పిల్లల్లా కాకుండా మంచి పిల్లలాగా ఉండాలి. కలుముద్దాం అందరమే. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. నమ్మకం.